పల్నాడు జిల్లా టూర్కి వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ అయి చనిపోయినాడు. చనిపోయిన రోజే ఎస్పీ మీడియా ముందుకు వచ్చి పలానా పలానా వెహికల్ కింద ఆ వ్యక్తి పడ్డాడు, గాయాలయ్యాయి, ఆసుపత్రికి తీసుకెళ్ళాం, ఆసుపత్రికి తీసుకెళ్ళిన తర్వాత చనిపోయాడని చెప్పి ఆ పర్టికులర్ వెహికల్ డ్రైవర్ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఎప్పుడైతే యోగాంధ్ర ఫెయిల్ అయిందో, ఈ యోగాంధ్ర వల్ల తూర్పుకు తిరిగి దండం పెట్టుకోవడం తప్ప నయా పైసా ఉపయోగం లేదని చెప్పి ప్రజలందరికీ అర్థమైందో, ఎప్పుడైతే యోగాంధ్ర అంటే 300 కోట్లు ఖర్చు పెట్టి ప్రభుత్వ ఖజానాని దుర్వినియోగం చేస్తున్నారని ప్రజలకు అర్థమైందో, వెంటనే ఒక ఫేక్ వీడియో తీసుకొని వచ్చారు. Whether it is real or fake, still it is uncertain. Whether it is real or fake, it is uncertain even now, even till now. అయినా సరే అది జగన్మోహన్ రెడ్డి గారు కూర్చున్న కారే కాబట్టి డ్రైవింగ్ చేస్తున్న డ్రైవర్ మీద కేసులు కాకుండా కారులో ఉన్నటువంటి వ్యక్తుల మీద కూడా కేసులు పెడతాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అందరూ నిందితుడిగా చేర్చారు. నేను అడుగుతా ఉన్నా జిల్లా ఎస్పీని, ఈ ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని, ఈ హోంమంత్రిని, ఎస్పీ గారు ముందు చెప్పినటువంటి కారు యాక్సిడెంట్ చేసుంటే దానికి మాత్రం బాధ్యుడు డ్రైవరు, ఆ కారు ఓనరు దానికి బాధ్యుడు కాదు, కారులో కూర్చున్న వాళ్ళు కూడా దానికి సంబంధం లేదు, అప్పుడు మాత్రం ఓన్లీ డ్రైవర్ ఒక్కడే బాధ్యుడు. ఈరోజు ఫేక్ వీడియోలో అది జగన్మోహన్ రెడ్డి గారు కారు అని అంటున్నారు కాబట్టి, కేవలం జగన్మోహన్ రెడ్డి గారు కారులో ప్రయాణిస్తున్నారు కాబట్టి ఇప్పుడు డ్రైవర్తో పాటు కారు ఓనరు, కారులో కూర్చున్నోళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిందితులు. అంటే 3 రోజుల్లోనే చట్టం మారిపోయిందా? 3 రోజుల్లోనే నిబంధనలు మారిపోయా? ఎవడో బయటోడు గుద్దేసి వెళ్ళిపోతే డ్రైవర్ ఒక్కడే దానికి బాధ్యుడు, యజమానికి సంబంధం లేదు, కారులో కూర్చున్న వాళ్ళకి సంబంధం లేదు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు కారు అనుకోండి, డ్రైవర్తో పాటు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు యజమానితో పాటు కారులో కూర్చున్న వాళ్ళందరూ కూడా దానికి బాధ్యులు. ఇది ఎక్కడ న్యాయం అండి? ఇది ఎక్కడ చట్టం? ఇది 3 రోజులు 4 రోజులకే చట్టాలు మారిపోతాయా? మన వీడియోలో చాలా స్పష్టంగా మనకు తెలుస్తుంది, కారు ఎంత జస్ట్ 1 or 2 feet కూడా మూవ్ అవ్వాలి. పోలీసులు భద్రతా వైఫల్యం వల్ల if it is real అనుకుంటే, ఒకవేళ ఇది నిజంగా నిజం అనుకుంటే, ఒక అరడుగో పావడుగో లేకపోతే ఒక అడుగు దూరం మాత్రమే కారు ప్రయాణించినట్టుగా మనకు తెలుస్తుంది. కానీ కోర్టుకు వీళ్ళు సబ్మిట్ చేసినటువంటి రిపోర్ట్లో వీళ్ళు ఏం రాస్తున్నారండి? As per the statement of the witnesses and summing of the total evidence, it is clear that A1 to A6 clearly knew that while taking turn due to speedy driving, even though it is known that people can die if they fall under the car, A2 to A6 in the car Instructed A1, that is the driver, to drive faster, due to which A1 drove the car bearing number so and so at high speed while the crowded conditions, while taking turn, the deceased fell under the car of A1 to A6, as A2 to A6 in the car hurrying A1 to haste through the public, though the public raised screams to stop the car, A1 drove the car without stopping. The car dragged the deceased for some distance, sustained severe bleeding injuries and died. ఏంటండి దీని మీనింగ్? కారు డ్రైవర్ని కారులో ఉన్నటువంటి వ్యక్తులు అంటే సుబ్బారెడ్డి గారు, పేర్నాని గారు, రజనీ గారు, ఎవరెవరైతే కారులో ఉన్నారో వాళ్ళందరూ కూడా నువ్వు స్పీడ్గా వెళ్ళు అని చెప్పి డ్రైవర్ని బలంగా ఇన్స్ట్రక్ట్ చేసినట్టు, వీళ్ళు ఇన్స్ట్రక్ట్ చేయడం వల్లనే కారు డ్రైవర్ స్పీడ్గా వెళ్ళినట్టు, కారు కింద ఎవరైనా పడితే చనిపోతారని తెలిసినప్పటికీ అవేం పట్టించుకోకుండా నువ్వు స్పీడ్గా వెళ్ళని వీళ్ళు బలవంతం చేసినట్టు, దానివల్లనే డ్రైవర్ స్పీడ్గా వెళ్ళినట్టు. అక్కడ ఎక్కడైనా కారు స్పీడ్గా వెళ్ళడం మనకు తెలుస్తుందా? ఎక్కడైనా తెలుస్తుందా? జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఎక్కడైనా does he aware of the what is happening in front of the car or behind the car? Jaganmohan Reddy గారిని చుట్టూ జనాలు కారు ఎక్కిపోయి మరి పూల వర్షంతో ఉన్నటువంటి సందర్భం అది. ఎక్కడైనా ఆయనకి తెలిసే అవకాశం ఉందా? కారులో ఉన్న వాళ్ళకన్నా తెలిసే అవకాశం ఉందా? ఏమిటి రిపోర్ట్లు, ఏమిటి అబద్ధాలు ఇవి? జగన్మోహన్ రెడ్డి గారు ఇన్స్ట్రక్ట్ చేశారా డ్రైవర్కి స్పీడ్కి వెళ్ళి గుద్దుకొని వెళ్ళిపో, సస్తే సావని అని చెప్పి చెప్పినారా? చెప్పడం వల్లే డ్రైవర్ ఫాస్ట్గా వెళ్ళాడా? స్పీడ్గా వెళ్ళింది ఆ కారు, మనకు తెలుస్తుంది కదా వీడియోలో. ఒకవేళ ఇది నిజం అనుకుంటే 3 రోజులు 4 రోజులకి చట్టం మారిపోద్దా? 3 రోజుల క్రితం మీరు చెప్పినప్పుడు సో అండ్ సో కారు ఢీకొని ఆయనకు దెబ్బలు తగిలినాయని ఎస్పీ గారు అన్నప్పుడు ఆ రోజు కారు డ్రైవర్ ఒక్కడే బాధ్యుడా? ఆ రోజు యజమానులు లేకపోతే కారులో ఉన్న వాళ్ళు దానికి బాధ్యులు కాదా? ఈ రోజు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారితో పాటు కారులో ఉన్న వాళ్ళందరూ కూడా బాధ్యులా? నేను అడుగుతున్నా ఈ సందర్భంగా, మొన్న డిసెంబర్లో అంటే 24 డిసెంబర్లో మా జిల్లాలోనే మా ఇచ్చాపురం శాసనసభ్యులు బెందాళం అశోక్ గారి కారు ఒక ముసలోడిని గుద్దింది. ఆ ముసలోడు చనిపోయాడు. డ్రైవర్ మీద కేసు పెట్టారా లేకపోతే మీరు మీ ఎమ్మెల్యే అశోక్ మీద కూడా కేసు పెట్టారా? నేను అడుగుతున్నాను, చెప్పండి. ఈ ప్రభుత్వం చెప్పాలా? ఈ హోంమంత్రి మాట్లాడితే నోరేసుకుని పడిపోద్ది కదా ఆవిడ. ఇది చనిపోయినటువంటి ఇచ్చాపురం ఎమ్మెల్యే అశోక్ గారి కారు గుద్దితే చనిపోయినటువంటి వృద్ధుడి. మరి అశోక్ గారి మీద కేసు పెట్టారా, డ్రైవర్ మీద కేసు పెట్టారా? నేను అడుగుతున్నాను, నేను ప్రభుత్వాన్ని, హోంమంత్రి మాట్లాడాలా? ఇన్ని నీతి కబుర్లు చెప్తున్నారు కదా చంద్రబాబు గారు. మరి 2015లో జూలై 15, 2015 జూలై 15 దీదెన్ వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ పోలవరం మండలం ఎడ్లగూడెం గ్రామంలో చంద్రబాబు నాయుడు గారు కాన్వాయ్లోని వాహనం ఢీకొట్టడం వల్ల ఎడ్లపాటి మంగమ్మ అనేటటువంటి ఒక మహిళ, ఒక old lady, 75 years old lady చనిపోయింది. మరి ఆ రోజు మీరు కేసు పెట్టించుకున్నారా మీరు? చెప్పండి చంద్రబాబు గారు. అలాగే 2016 ఫిబ్రవరి 17, 2016 ఫిబ్రవరి 17 మన విజయవాడలోనే ఇదే చంద్రబాబు నాయుడు గారి కాన్వాయ్లోని వెహికల్ గుద్దేయడం వల్ల నాగేంద్ర వరప్రసాద్ అనేటటువంటి ఒక ఎంప్లాయీ చనిపోయాడు. పెట్టించుకున్నారా మీ మీద మీరు కేసు? చెప్పండి చంద్రబాబు గారు. అప్పటికిప్పటికైనా చట్టాలు మారిపోయా? అప్పటికిప్పటికి రాజ్యాంగం ఏమైనా మారిపోయిందా? అప్పటికిప్పటికేమైనా రాజ్యాంగ సవరణ ఏమైనా చేసామా? ఐపీసీ నుంచి బిఎన్ఎస్ అని పేరు మార్చాం తప్ప ఆ చట్టాల్లో ఉన్నటువంటి వివరాలు ఏం మారిపోలే. ఇండియన్ పీనల్ కోడ్ అన్న దాని నుండి భారతీయ న్యాయ సంహిత అని పేరు మార్చి సెక్షన్ల నెంబర్లు మారే తప్ప దానిలో ఉన్నటువంటి చట్టబద్ధమైనటువంటి అంశాలు మారలేదన్నటువంటి అంశాన్ని చంద్రబాబు గారు గుర్తుపెట్టుకోవాలి. మీ కాన్వాయ్లో 2 సందర్భాల్లో చనిపోయారు మీ కాన్వాయ్లో వెహికల్స్ గుద్దడం వల్ల. ఎన్ని కేసులు మీరు పెట్టించుకున్నారు మీ మీద? మరి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు పవన్ కళ్యాణ్ గారు 2023 జనవరి 24, 2023 జనవరి 24 తెలంగాణలో ఆయన తెలంగాణ పర్యటనలో ఉన్నప్పుడు ధర్మపురం నుంచి హైదరాబాద్ వస్తున్నాడు. ఆయన తిరిగి కృష్ణారావుపేట వద్ద ఒక రోడ్డు యాక్సిడెంట్ జరిగింది. ధర్మపురం నుంచి హైదరాబాద్ వస్తుండగా కృష్ణారావుపేట వద్ద ఓ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ జరిగింది. పవన్ కళ్యాణ్ గారి కాన్వాయ్ని వెంబడిస్తున్నటువంటి ఒక అభిమాని బైక్ మీద వస్తున్నాడు. కాన్వాయ్లోని కారు గుద్దడం వల్ల అక్కడికక్కడ ఆయన చనిపోయాడు. ఆయన మరొక ముగ్గురికి ఇంజరీస్ కూడా అయ్యాయి ఆ రోజు. మరి పవన్ కళ్యాణ్ గారి మీద కేసు అయిందా? ఎఫ్ఐఆర్ అయిందా? ఎటు వెళ్ళిపోతున్నాం? ఇది మీ రెడ్ బుక్ రాజ్యాంగంలో రాసున్నదా? అప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం లేదు, ఇప్పుడు ఉంది కాబట్టి కొత్తగా చట్టాలు ఎలా కావాలంటే అలా మార్చుకోవచ్చు చట్టాలు. జగన్మోహన్ రెడ్డి గారి లేని కారు గుద్దేస్తే డ్రైవర్ బాధ్యుడు. ఒకవేళ పొరపాటునగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి కాన్వాయ్ గుద్దితే జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యుడు. ఇది ఈ ప్రభుత్వం చెప్తున్నటువంటి. ఎంత అన్యాయంగా వీళ్ళు పోలీసులు కోర్టులో నోట్ సబ్మిట్ చేశారు అంటే ఈ ప్రభుత్వం ఏ స్థాయిలో అధికార దుర్వినియోగానికి పాల్పడుతుంది.